పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వాసుల ఇలవేల్పు మావుళ్ళమ్మ అమ్మవారు గ్రామదేవత. సువర్ణకాంతులతో భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లి. బంగారు వర్ణంలో ఉన్న మావుళ్ళమ్మను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. మావుళ్ళమ్మను దర్శించుకుని కోరికలు కోరుకుంటే వెంటనే నెరవేరుతాయని స్థానికులు విశ్వసిస్తారు. అందుకే తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా మావుళ్ళమ్మను దర్శించుకునేందుకు భక్తులు వస్తూ ఉంటారు. కోరిన కోరికలు నెరవేరగానే మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రతినిత్యం అమ్మకు ప్రత్యేక పూజలు చేస్తారు. మావుళ్ళమ్మ అమ్మవారి మండల దీక్ష మాలధారణను భక్తులు వైభవంగా జరుపుతారు. తెలుగు నేలపై ఉన్న అనేక శక్తి క్షేత్రాల్లో భీమవరంలో మావుళ్ళమ్మ ఆలయం ఒకటి. పామర్లు తమ తల్లిగా, తమ ఈతి బాధలు తీర్చే కరుణారసవల్లిగా, తమ గ్రామాలను కాచే దేవతగా ఇక్కడ అమ్మను కొలుచుకుంటారు. పద్దెనిమిది వందల ఎనభైలో ఇక్కడ కొలువు తీరిన అమ్మవారు భక్తుల పలటి కల్పవల్లిగా పేరుగాంచారు. మావుళ్ళమ్మ అమ్మవారు సాక్షాత్తు ఆ మహాకాళి అవతారంగా భక్తులు భావిస్తారు. శతాబ్దానికి మించిన చరిత్ర ఉన్న ఈ ఆలయపు చరిత్ర పద్దెనిమిది వందల ఎనభైలో మొదలైంది. వైశాఖ మాసంలో భీమవరం నివాసి మారెళ్ల మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కల్లో కనిపించి తాను వెలిసిన ప్రాంతాన్ని సూచించారట. తనను వెలికి తీసి ఆలయం నిర్మించాలి అనే అమ్మవారి ఆదేశంతో గ్రామస్తులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్లి తవ్వగా అమ్మవారి భారీ విగ్రహం బయటపడిందట. అప్పట్లో తాత్కాలికంగా అక్కడ ఒక పూరిపాక వేసి అమ్మకు పూజలు ఆరంభించారు. మామిడి తోటలో అమ్మవారి విగ్రహం లభించిన కారణంగా తొలినాళ్లలో అమ్మవారిని మావుళ్ళమ్మ అని పిలు పిలుచుకునేవారట. ఇదే కాలక్రమంలో మావుళ్ళమ్మగా మారారు. తొలినాళ్లలో ఉగ్రరూపిణిగా ఉండే అమ్మను నేరుగా దగ్గరగా చూసేందుకు భక్తులు భయపడేవారు. పంతొమ్మిది వందల పదిలో గోదావరికి వచ్చిన భీకరమైన వరదలతో ఈ గుడి వారం పాటు నీటిలో మునిగి అమ్మవారి మూర్తి నానిపోయింది. దీంతో పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ల గ్రామానికి చెందిన శిల్పి తాతవలు నాగభూషణాచార్యులు అదే రూపంలో అమ్మవారి మరో మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అమ్మవారి భీకర మూర్తిని తరువాతి రోజుల్లో ప్రముఖ శిల్పి గ్రంథి నరసన్న కుమారుడు అప్పారావు శాంత స్వరూపిణిగా తీర్చిదిద్దారు. పన్నెండు అడుగుల ఎత్తులో నాలుగు చేతులతో అమ్మవారి ఇక్కడ దర్శనమిస్తారు. చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, ఢమరుకం, కలసం ఉంటాయి. విశాలమైన కళ్లతో అత్యంత ఆకర్షణీయంగా ఉండే ఆ తల్లి కూర్చున్నట్టుగా ఉంటారు. గర్భాలయానికి ఇరువైపులా రామకృష్ణ పరమహంస, గౌతమ బుద్ధుడి మూర్తులుంటాయి. అమ్మవారి ఉత్సవాల వేళ వెంకటస్వామి పూర్వీకులు అల్లూరి రామరాజు, భీమరాజుల కుటుంబీకులు అమ్మవారి పుట్టింటి వారిగా, గ్రంథి అప్పన్న తదితరులు అమ్మవారి అత్తింటి వారిగా వ్యవహరిస్తారు.
ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకి అమ్మవారి ఆలయం తీసి అమ్మవారి ఆలయం శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన, అలాగే బాలభోగ నివేదన, మంగళహారతి సేవ ఇవ్వటం జరుగుతుంది ఆరింటికల్లా. అలాగే తొమ్మిది గంటలకి సహస్రనామ కుంకుమ పూజ, అలాగే అవసర నివేదన పెడతాం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అమ్మవారికి మహానివేదన పెడతాం జరుగుతుంది. మహానివేదన పెట్టాక అమ్మవారికి ఒక అరగంట సేపు విశ్రాంతిని ఇస్తాం. మళ్ళీ ఒంటి గంట నుంచి అమ్మవారి దర్శనం పునః ప్రారంభమవుతూ ఉంటుంది. అలాగే సాయంత్రం ఐదు ఐదు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారి ఉపాలయన విఘ్నేశ్వర స్వామి వారికి పంచాహార సేవ ఉంటుంది. అలాగే ఆరు గంటలకి అమ్మవారి పంచాహార సేవ ఉంటుంది. ఈ పంచాహార సేవలో ఓంకార హారతి, నాగహారతి, కుంభహారతి, సింహహారతి, నక్షత్ర హారతి, అలాగే చివరిగా సాయంత్రూపం కర్పూర నీరాజనం ఇవ్వటం జరుగుతుంది. పౌర్ణానికి అమావాస్యకి కూడా చండీ హోమం చేయటం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఈ కళావేదిక మీద ప్రతి నెల కూడా ప్రతి పౌర్ణానికి అమావాస్యకు కూడా అమ్మవారికి చండీ హోమం చేస్తున్నాం. ఇవన్నీ కూడా అమ్మవారికి సంవత్సరం పొడవునా జరిగే కార్యక్రమాలు. ఏది కోరినా కూడా తీర్చే తల్లి కాబట్టి అమ్మని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాలని కోరుతున్నాం. ప్రతిరోజు.
మావుళ్ళమ్మకు ఏడాదంతా జాతరలు, ఉత్సవాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. పది రోజుల పాటు దసరా ఉత్సవాలు, ఉగాది, ఆషాఢమాస పూజలు, సారెలు, వార్షిక మహోత్సవాలు, ఇలా ఏడాదంతా సందడే సందడి. ఇక సంక్రాంతి సమయంలో వార్షికోత్సవాలు సుమారుగా ముప్పై మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలు తిలకించేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. అత్యంత వైభవంగా జ్యేష్ఠమాసం జాతర నిర్వహిస్తారు. ఆషాఢమాసంలో పట్టణంలో ప్రతి చోట అమ్మవారి జాతరను ప్రజలు నిర్వహించుకుంటూ ఉంటారు. ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారి దేవస్థానంలో చండీ హోమం జరుపుతారు. ఏటా పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి మాలధారణ దీక్ష తీసుకుంటారు. దసరా వార్షికోత్సవ ఉత్సవాల్లో అమ్మవారి వివిధ దేవతామూర్తుల అలంకరణలో దర్శనమిస్తారు. ఇక మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం కోసం పలువురు ప్రముఖులు కూడా తరలివస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సినిమా హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు, క్రీడాకారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఇలా ఒక్కరేంటి ప్రతి ఒక్కరూ తరచూ అమ్మను దర్శించుకుంటూనే ఉంటారు. ఉత్సవాల సమయంలో పలువురు ప్రముఖులకు సన్మానాలు చేస్తూ ఉంటారు. అమ్మను దర్శించుకోవడంతో వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుందని నమ్మకం.